ఆ చెరుకును కూడా ఈ రోజు గానుగాట ఆడేటువంటి పరిస్థితి లేదు. గానుగాట ఎప్పటికప్పుడు ఆగిపోతుంది, ఓవర్ ఆయిలింగ్ లేదు. బాయిలర్ పూర్తిగా ఆగిపోతే అక్కడ ఉన్నటువంటి రసాన్ని, ఏదైతే రసం ఉందో చెరుకు రసాన్ని ఈ రోజు రెండు రోజులు మూడు రోజులు ఉండి పులిసిపోతే దాన్ని శారదా నదిలోకి వదిలేస్తుంటారు. శారదా నదిలోకి ఈ రోజు చెరుకు రసం వదిలేయడం అని అంటే రైతు ఆ కష్టాన్ని, వాళ్ళ చెమటని, రక్తాన్ని ఈ రోజు శారదా నదిలోకి వదలడం. రైతు దవ్వేసిన కాంచి, గెత్త వేసిన కాంచి చెరుకు పండించి ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీకి తెస్తే మీరు గానుగాట ఆడి దాన్ని ఏం పంచదార తయారు చేయలేక చేతకాక ఈరోజు ఓవర్ ఆయిలింగ్ లేక బాయిలర్ పనిచేయకపోతే మీరు శారదా నదిలోకి వదిలేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే రైతు రక్తాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం శారదా నదిలోకి వదిలేస్తుంది. ఇంత దుర్మార్గమైనటువంటి పనులు ఈ షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేస్తా ఉన్నారు. కాబట్టి చెరుకు రైతులు ఎవరైతే ఉన్నారో చెరుకు రైతులు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని